టాలీవుడ్ క్యూట్ కపుల్స్లో ఒకరిగా ఉండే నాగచైతన్య సమంత అనుకోకుండా విడిపోయారు. అయితే వారు విడిపోవడానికి కారణం ఏంటంది ఇప్పటికీ క్లారిటీ లేదు. ఇక చైతు పెళ్లి చేసుకుని వరుసగా సినిమాలు చేస్తూ ఫుల్ బిజీ కాక సమంత నిర్మాతగా మారి మూవీస్ తెరకెక్కించడమే కాకుండా పలు సినిమాలు, సిరీస్లలో నటిస్తుంది. అయితే చాలా రోజుల తర్వాత వీరి విడాకుల గురించి మరో న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అదేంటంటే రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న నాగచైతన్య మేనత్త నాగసుశీల చైతు శామ్ విడాకులపై షాకింగ్ కామెంట్స్ చేసింది. ఆమె మాట్లాడుతూ, సమంత చైతు మేము పెళ్లి చేసుకుంటాము అని అడిగినప్పుడు మేము ఎవరం కూడా నో చెప్పలేదు. తర్వాత వారిద్దరూ విడిపోవాలని నిర్ణయించుకొని విడాకులు తీసుకుందామని అడిగినప్పుడు కూడా మేము నో చెప్పలేదు, వాళ్ళను బ్లేమ్ చేయలేదు, వారి నిర్ణయాన్ని వారికే వదిలేశాము అంటూ చెప్పుకొచ్చింది. ప్రస్తుతం ఆమె చేసిన కామెంట్స్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఇక నాగచైతన్య సమంతలు పలు సినిమాలు నటించి ఆ తర్వాత ప్రేమలో పడ్డారు. ఇక పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. కానీ ఊహించని విధంగా విడిపోయి అందరినీ ఆశ్చర్యపరిచారు.